అనగనగా శంకరపురం అనే ఊరిలో రఘురామయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి ఒకే ఒక కూతురు, పేరు సావిత్రి. చిన్నతనంలోనే తల్లి చనిపోవడంతో రఘురామయ్య తన కూతురిని అల్లారు ముద్దుగా పెంచాడు. ఒకరోజు రఘురామయ్య దారిలో వెళ్తూ ఉండగా అతని మిత్రుడు సీతయ్య ఎదురయ్యాడు.
ఏంట్రా సీతయ్య, ఈ మధ్య మా ఇంటికి రావటం మానేశావు, ఏంటి విషయం? కాసేపు కూడా విశ్రాంతి లేకుండా పోయింది మిత్రమా. అదేంట్రా, పొలంలో పనులు చేయటానికి కొంతమంది పనివాళ్లను నియమించుకున్నావు కదా. వాళ్ళని పనిలో పెట్టుకున్నాకే తెలిసింది, పని చేసుకోవటం కంటే పని చేయించటమే చాలా కష్టమని. అందుకనే ఒక నమ్మకమైన మిగతా పని వాళ్ళతో సరిగ్గా పని చేయగలిగించే వాడి కోసమే ఎదురు చూస్తున్నాను. ఇప్పటికిప్పుడు నువ్వు చెప్తున్న లక్షణాలు గల పనివాడు దొరకటం కొంచెం కష్టమే. అయినా నువ్వు నీ ప్రయత్నం కొనసాగించు, నేను కూడా అలాంటి వాళ్ళు కనిపిస్తే చెప్తాన్లే. సరే మిత్రమా, తరువాత కలుద్దాం, కొంచెం ముఖ్యమైన పనుంది
అని సీతయ్య చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరో కొన్ని వారాలు గడుస్తుంది. సీతయ్య రఘురామయ్య ఇంటికి వెళ్తాడు. రఘురామయ్య ఎందుకో బాధపడుతున్నట్లుగా సీతయ్యకి అనిపించి ఇలా అడుగుతాడు.
ఏమైంది మిత్రమా, ఎందుకు ఏదో బాధపడుతున్నట్టున్నావు? ఏమీ లేదు మిత్రమా, నేను మామూలుగానే ఉన్నాను. నేను నీ మిత్రునిరా, నువ్వు నన్ను మోసం చేయలేవు. పైకి బాగానే ఉన్నానని అంటున్నా లోపల ఎందుకో బాధపడుతున్నావు, ఏమైంది? ఉన్న ఒక్కగానొక్క కూతురికి మంచి సంబంధం చూసి పెళ్లి చేయలేకపోతున్నాన్రా, అందుకే నాకీ బాధ. ఓ సందుక, అయినా మన సావిత్రికి ఏం తక్కువరా. నీకు వీలైనంత త్వరగా ఒక మంచి సంబంధంతో మీ ఇంటికి వస్తాను, నువ్వేమీ బాధపడకు
అని సీతయ్య రఘురామయ్యతో చెప్పి అక్కడి నుంచి వెళ్తాడు. మరో వారం రోజులు గడుస్తాయి. సీతయ్య రఘురామయ్య ఇంటికొచ్చి ఇలా అంటాడు.
ఒరే రఘు, నేను సావిత్రికో మంచి సంబంధం చూశాను, నువ్వొప్పుకుంటే నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేస్తాను. చాలా సంతోషం మిత్రమా. ఇంతకీ వాళ్ళ దేవురు? అబ్బాయి మంచివాడేనా? అబ్బాయి చాలా మంచివాడు, వాళ్ళకి చాలా వ్యాపారాలున్నాయి, వాటన్నిటినీ అబ్బాయే చూసుకుంటున్నాడు. ఇంతకీ అబ్బాయి వాళ్ళది ఏ ఊరో చెప్పనే లేదు.
ఈ ఊరే మిత్రమా. ఏంటి ఈ ఊరేనా? ఇంతకీ నువ్వు ఎవరి గురించి చెప్తున్నావు? మన సుందరయ్య గారబ్బాయి సుదర్శన్ గురించి మిత్రమా. వద్దు సీతయ్య, ఆ సంబంధం నాకిష్టం లేదు. ఏమైంది మిత్రమా, ఎందుకు వద్దని చెప్తున్నావు? అబ్బాయి చూడముచ్చటగా ఉన్నాడు, పైగా గుణవంతుడు, ఎటువంటి చెడు అలవాట్లు కూడా లేవు
అని సీతయ్య చెప్పగా రఘురామయ్య ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు.
ఏమైంది మిత్రమా, ఎందుకని మౌనంగా ఉన్నావు? ఆ సంబంధం నాకిష్టం లేదులే, ఇంక నువ్వు వెళ్ళు
అని కోపంగా అంటాడు రఘురామయ్య. సీతయ్య ఏమీ మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కాసేపటి తర్వాత రఘురామయ్య తనలో తాను ఇలా అనుకుంటాడు
నాకు సాయం చేద్దామని చూసిన సీతయ్యపై కోపంలో అరిచేశాను, వెళ్ళి క్షమించమని కోరాలి.
అని రఘురామయ్య సీతయ్య ఇంటికి వెళ్తాడు.
నన్ను క్షమించు మిత్రమా, ఎవరిపైన ఉన్న కోపం నీపై చూపెట్టాను. నువ్వు నన్ను క్షమించమని అడగటం ఏంటి మిత్రమా? నాపై కోప్పడే హక్కు నీకు లేదా చెప్పు. సరేగాని ఇంతకీ ఆ సుందరయ్య గారి సంబంధం ఎందుకు వద్దని చెప్పావు? మరేమీ లేదు మిత్రమా, నా చిన్నప్పుడు మేం కటిక పేదరికం అనుభవిస్తూ ఉండేవాళ్ళం. మా తండ్రి రేయి పగలు కష్టపడి మొదట ఉండటానికి ఒక ఇంటిని, ఆ తర్వాత వ్యవసాయం చేసుకోవడానికి కాస్తంత పొలాన్ని తన కష్టార్జితంతో కొన్నాడు. ఉన్న కష్టాలన్నీ తొలగిపోయాయి అని అనుకునేసరికి మా ఇంటి మీద ఒక ధనవంతుడి కన్నుబడింది. కష్టపడి కట్టుకున్న ఇల్లు వదిలేయమని ఎంత ప్రాధేయపడ్డా వినిపించుకోలేదు. ఊరి పెద్దతో చేతులు గలిపి మా ఇంటిని అక్రమంగా స్వాధీనం చేసుకున్నాడు. మా తండ్రి ఆ ధనవంతుడిపై తిరగబడ్డందుకు మమ్మల్ని ఊర్నుంచి బహిష్కరించి మా పొలాన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత ఈ ఊరికొచ్చి నేను చదువు మానేసి కష్టపడి పనిచేస్తా పైసా పైసా కూడబెట్టి ఉండటానికి ఒక ఇంటిని కొన్నాను. అప్పటినుంచి నాకు ధనవంతులంటే కోపం, అసహ్యం. వారికి ఎంత ఆస్తి ఉన్నా తృప్తి ఉండదు. ఎప్పటికప్పుడు పేదవారిని దోచుకుందామనే చూస్తా ఉంటారు. అందుకే నేనా సుందరయ్య సంబంధం వద్దని చెప్పాను. నేనింకా నీకు ఆ సుందరయ్యకి పాత గొడవలేమన్నా ఉన్నాయేమో అనుకున్నాను. అయినా ఎప్పుడో చిన్నతనంలో ఎవరో ధనవంతుడు నీ ఇంటిని నీ పొలాన్ని అక్రమంగా లాక్కున్నాడని ధనవంతులందరి మీద కోపం పెంచుకుంటావా? ధనవంతులందరూ అలాగే ఉంటారనుకోవటం నీ అమాయకత్వం. నా మాటిని ఆ సుందరయ్య సంబంధం ఒప్పుకో.
నువ్వెన్నన్నా చెప్పు మిత్రమా, నాకైతే నా కూతుర్ని ధనవంతుల ఇంటికి పంపించటం ఏమాత్రం ఇష్టం లేదు. ఎంతమందిని మోసం చేసి ఆ డబ్బులు సంపాదించుంటారో. నా కూతుర్ని ఒక పేదవాడికే ఇచ్చి వివాహం చేస్తాను
అని రఘురామయ్య తేల్చి చెప్పేస్తాడు. ఒకరోజు రఘురామయ్య తన పొలం దగ్గరకు వెళ్తూ ఉండగా దారి మధ్యలో ఒక యువకుడు కనిపిస్తాడు. అప్పుడు రఘురామయ్య ఆ యువకుడిని ఇలా అడుగుతాడు.
ఎవరు బాబు నువ్వు? నిన్నెప్పుడూ ఈ ఊళ్ళో చూడలేదు. నమస్కారం అండి, నా పేరు రంగా. నేను ఈ ఊరికి కొత్తగా వచ్చాను. అలాగా, ఇంతకు ఏ పని మీదొచ్చావు? ఏమైనా పని దొరుకుతుందేమోనని వచ్చానండి. ఏ పని చేస్తావు? ఏ పనైనా చేస్తానండి. ఇంతకి మీ దేవురు, మీ తల్లిదండ్రులు ఎక్కడుంటారు? నాది రామాపురం అండి. నేనొక అనాథని. అలాగా, సరే, నాతో పాటురా, నేను నీకు పని కల్పిస్తాను
అని రఘురామయ్య రంగాను సీతయ్య దగ్గరకు పిలుచుకుని వెళ్తాడు.
ఎవరినో ఎంట పెట్టుకొచ్చావు? ఎవరు మిత్రమా ఇతను? ఇతని పేరు రంగ. పేదరికంతో చాలా ఇబ్బందులు పడుతున్నాడు. పని కోసం మన ఊరికొచ్చాడు. నువ్వు కూడా పనివాడి కోసం చూస్తున్నావుగా, అందుకే నీ దగ్గరికి పిలుచుకొనొచ్చాను
అని రఘురామయ్య అనేసరికి సీతయ్య రఘురామయ్యను ఇంట్లోకి తీసుకుని వెళ్ళి ఇలా అంటాడు.
మిత్రమా, నేను చూస్తుంది ఒక నమ్మకస్తుడి కోసం. ఇతను ఎలాంటివాడో మనకు తెలియదు. అందరి పనివాళ్ళని చూసుకునే బాధ్యత ఇతగాడికి ఇవ్వటం మంచి పనని నాకు అనిపించడంలా. అట్టా అని నీ మాటను కూడా నేను కాదనలేను. చూడు సీతయ్య, ఆ కుర్రాడికి నా అంటూ ఎవ్వరూ లేరు. ఉద్యోగం లేక చాలా ఇబ్బందులు పడుతున్నాడు. కష్టాల్లో ఉన్న అతనికి ఉద్యోగం ఇచ్చావంటే నీ దగ్గర ఎంతో నమ్మకంగా పనిచేస్తాడు
అని రఘురామయ్య అనేసరికి సీతయ్య ఇంటి బయటకొచ్చి కాస్త అయిష్టంగానే రంగాతో ఇలా అంటాడు.
చూడు రంగా, నా మిత్రుడు చెప్పాడు కదా అని నిన్ను పనిలో పెట్టుకుంటున్నాను. నువ్వు ఎదురుగా ఉండే ఆ గుడిసెలో ఉండొచ్చు. భోజనం వేళకి మా ఇంట్లోనే భోజనం చేసి వెళ్ళు.
అని సీతయ్య చెప్పగా రంగా సీతయ్యకు అలాగే రఘురామయ్యకు కృతజ్ఞతలు తెలియజేస్తాడు. మరుసటి రోజు సీతయ్య రంగాతో ఇలా అంటాడు.
ఇదిగో రంగా, ఇవాళ పొలంలో ఎరువులు జల్లటానికి 10 మంది పనివాళ్ళు వచ్చారు. నువ్వు కూడా పొలం దగ్గరికి వెళ్ళి పని చేస్తూ వాళ్ళతో కూడా త్వరగా పని చేయొచ్చు.
అలాగేనయ్యా, ఇప్పుడే వెళ్తాను
అని చెప్పి పొలం దగ్గరకు వెళ్తాడు. రంగా వెళ్లేసరికి పనివాళ్లంతా చెట్ల కింద కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు రంగా ఒక ఉపాయం ఆలోచించి గబగబా వెళ్ళి పొలంలో ఎరువులు చల్లడం మొదలు పెడతాడు. అప్పుడు మిగతా పనివాళ్లందరూ ఎందుకంత త్వరగా పనిచేస్తున్నావని అడగగా రంగా ఇలా జవాబిస్తాడు.
మీకీ విషయం తెలియదనుకుంటా. అయ్యగారు ఎవరైతే అందరికంటే బాగా పనిచేస్తారో వాళ్ళకి 100 రూపాయలు అధికంగా ఇస్తారంట.
100 రూపాయలు ఇస్తారనగానే ఆశ్చర్యపోయిన మిగతా పనివాళ్లు పోటీపడి మరీ పని మొత్తం సాయంత్రంలోపు పూర్తి చేస్తారు
అందరూ సరిసమానంగా పనిచేశారు కాబట్టి ఆ 100 రూపాయల్ని మీ 10 మందికి ఇవ్వమని రేపు అయ్యగారికి చెప్తానులే. ఇంక మీరెళ్ళండి
అని అంటాడు. అందరూ వెళ్ళిపోయాక రంగా సీతయ్య దగ్గరకు వెళ్తాడు
ఆ రంగా, నీకోసం ఎదురు చూస్తున్నాను. ఎంతవరకు వచ్చింది ఎరువులు చల్లటం? ఎరువులు చల్లటం పని పూర్తయిందయ్యా. ఏంటి, మొత్తం పని పూర్తయిందా? పోయినేడు పని 3 రోజుల పైనే పట్టింది. కానీ ఈరోజు ఎలా ఒక్క రోజులో పూర్తయిపోయింది? నేను వెళ్ళేసరికి అందరూ చెట్టు నీడలో హాయిగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. అప్పుడు నేను వాళ్ళతో, ఎవరైతే బాగా పనిచేస్తారో వాళ్ళకి మీరు 100 రూపాయలు అధికంగా ఇస్తారని చెప్పాను. ఆ 100 రూపాయల కోసం పోటీపడి పనంతా ఒక్క రోజులోనే పూర్తి చేశారు. శభాష్ రంగా, ఇంతకు ఆ పందెంలో ఎవరు గెలిచారు మరి? అందరూ చాలా కష్టపడ్డారయ్యా. ఒక్కరికి 100 రూపాయలు ఇచ్చి మిగతా వాళ్ళకి ఏమీ ఇవ్వకపోతే వాళ్ళు నిరాశపడతారని భావించి అందరూ సమానంగా పనిచేశారు కాబట్టి ఆ 100 రూపాయల్ని అందరికీ సమానంగా మీరు రేపు పంచిపెడతారని చెప్పానయ్యా. వాళ్ళంతా ఎంతో సంతోషంగా ఇంటికెళ్లారు. 3 రోజులు చేసే పని ఒక్క రోజులో జయించి నాకు చాలానే డబ్బులు ఆదా చేసావులే. నువ్వు అన్నట్టుగానే ఆ 100 రూపాయలు ఇస్తాను, రేపు వాళ్ళందరికీ సమానంగా పంచిపెట్టు
అని అంటాడు సీతయ్య. ఆ రోజు నుండి రంగా పొలం పనుల బాధ్యత తీసుకుని అన్ని పనులు చకచకా చేయించేవాడు. సీతయ్య చాలా సంతోషపడతాడు. ఒకరోజు సీతయ్య రఘురామయ్య ఇంటికి వెళ్తాడు.
రా సీతయ్య రా. నేను సిఫార్సు చేసిన రంగా ఎలా పనిచేస్తున్నాడు? ఆ విషయం గురించే నీతో చెప్పడానికి వచ్చాను మిత్రమా. నేను ఎట్టాంటి వాడి కోసమైతే ఇన్ని రోజులు చూశానో అచ్చం అలాంటి వాడిని తీసుకొచ్చావు. తెలివిగా అందరితో పనిచేయిస్తున్నాడు. నేనున్నా లేకపోయినా అన్ని పనులు దగ్గరుండి చూసుకుంటున్నాడు. నాకిప్పుడు పని ఒత్తిడి చాలా వరకు తగ్గిందనుకో.
అలాగా, చాలా సంతోషం మిత్రమా
అని అంటాడు రఘురామయ్య. మరో కొన్ని రోజులు గడుస్తుంది. సీతయ్య రఘురామయ్య కనిపించినప్పుడల్లా రంగా గురించి గొప్పగా చెప్పేవాడు. ఒకానొక రోజు రఘురామయ్య సీతయ్య ఇంటికి వెళ్తాడు.
ఏమిటి మిత్రమా, ఎంత పొద్దున్నే వచ్చావు, ఏమైంది? మరేమీ లేదు మిత్రమా, ఒక ముఖ్యమైన విషయం నీతో మాట్లాడడానికి వచ్చాను. ఏమిటి మిత్రమా అది? మన సావిత్రికి రంగాకి వివాహం చెయ్యాలనుకుంటున్నాను. ఏమిటి, సావిత్రికి రంగాకి వివాహం చేస్తావా? మతుండే మాట్లాడుతున్నావా? వాడు ఓ అనాథ, ఉండటానికి సొంత ఇల్లు కూడా లేదు. అలాంటి వాడికిచ్చి వివాహం చేస్తే నీ కూతురు సుఖంగా ఉండగలదా? అతడు అనాథ కాబట్టి ఇల్లరికం రావటానికి ఎలాంటి అభ్యంతరమో చెప్పడు. నా కూతురు వివాహం చేసుకుని ఎవరింటికో వెళ్లాల్సిన అవసరమూ ఉండదు. ఇంకా ఆస్తిపాస్తులంటావా, వివాహం అయ్యాక నా ఆస్తంతా అతందేగా. సరే మిత్రమా, నువ్వు ముందు మన అమ్మాయి అభిప్రాయం కూడా తెలుసుకో.
అలాగే అని చెప్పి రఘురామయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వారం రోజుల తర్వాత రఘురామయ్య మళ్లీ సీతయ్య ఇంటికి వెళ్తాడు.
ఒరేయ్ సీతయ్య, సావిత్రి రంగాతో వివాహానికి అంగీకారం తెలిపింది. మనం ఒకసారి రంగా అభిప్రాయం కూడా తెలుసుకుంటే మనం పెళ్లి పనులు మొదలు పెట్టొచ్చు
అని చెప్పగా సీతయ్య రంగాను పిలుస్తాడు.
రంగా, నా మిత్రుడి కుమార్తెని నీకిచ్చి వివాహం చెయ్యాలనుకుంటున్నాం. అందుకు నీ అభిప్రాయం తెలుసుకుందామని పిలిపించాను
అని సీతయ్య చెప్పగానే రంగా రఘురామయ్యతో ఇలా అంటాడు.
పనిలేక ఇబ్బందులు పడుతున్న నాకు మీరు పని కల్పించారు. ఇప్పుడు కూతుర్నిచ్చి వివాహం చేస్తాను అంటున్నారు. మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. అంటే నా కూతుర్ని చేసుకోవడానికి నీకెలాంటి అభ్యంతరమూ లేదన్నమాట. లేదయ్యా. అయితే ఒక మంచి రోజు చూసి వివాహానికి ముహూర్తాలు పెట్టిస్తాను. చూడు సీతయ్య, ఇక నుంచి ఈ రంగా నీ పనివాడు కాదు, నా అల్లుడు. ఇకపై నా అల్లుడికి ఎలాంటి పనులు చెప్పటానికి వీల్లేదు
అని రఘురామయ్య సీతయ్యతో చెప్పి వెళ్ళిపోతాడు. మరో కొన్ని రోజులు గడుస్తుంది. ఒక రోజున సీతయ్య పట్నం వెళ్లి తిరిగి వస్తూ ఉండగా కాస్త అలసటగా అనిపించి ఒక చెట్టు కింద కూర్చుని ఉండగా కొంచెం దూరంలో భార్యాభర్తలు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వెంతైనా చెప్పు, నేనుండగా నువ్వు మరో పెళ్లి చేసుకోవడం నాకేమాత్రం ఇష్టం లేదు.
వస్తే పిచ్చిదానా, నాకు మాత్రం ఆ పెళ్లి చేసుకోవడం ఇష్టమా చెప్పు? నేను పెళ్లి చేసుకుంటుంది కేవలం ఆ రఘురామయ్య ఇల్లు ఆస్తి కోసమే. నువ్వేమీ భయపడకు. పెళ్ళైన మరుక్షణం ఆస్తి మొత్తం నాపై రాయించుకొని తండ్రి కూతుళ్ళని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను. ఆ తర్వాత మనం ఆ ఇంట్లో హాయిగా ఉండొచ్చు
అని రంగా చెప్పడం సీతయ్య విని ఇలా అనుకుంటాడు.
ఈ గొంతెక్కడో ఎన్నట్టుందే
అని అనుకుంటూ పైకి లేచి చూడగా రంగా కనిపిస్తాడు. అప్పుడు సీతయ్య కోపంగా ఇలా అంటాడు.
ఒరే రంగా, నువ్వా? అంటే నీకింతకు ముందే పెళ్ళయిందా?
సీతయ్యను చూసిన రంగా కంగారు పడుతూ సీతయ్య దగ్గరకొచ్చి ఇలా అంటాడు.
అయ్యయ్యా, తప్పైపోయిందయ్యా. ఈ విషయం ఆ రఘురామయ్య గారికి చెప్పకండయ్యా. ఒరేయ్ నమ్మకద్రోహి, నీకు మంచి చెయ్యాలనుకున్నాన్నే మోసం చెయ్యాలని చూస్తావా? ఉండు, ఇప్పుడే నీ గురించి రఘురామయ్యకి చెప్పి నీ అంతు చూస్తాను
అని సీతయ్య చెప్పగా రంగా అలాగే అతని భార్య సీతయ్యని పట్టుకుని చెట్టుకు కట్టేసి కర్రలతో కొడతారు.
నేను మీ ఊరొచ్చిందే ఆ రఘురామయ్య ఆస్తి కోసం. అతని దగ్గర మంచి పేరు తెచ్చుకొని ఎలాగోలాగా ఆస్తిని దక్కించుకోవాలనుకున్నాను. ఇంతలో ఆయనే పిలిచి తన కూతుర్నిచ్చి వివాహం చేస్తాను అన్నాడు. మరికొన్ని రోజుల్లో ఆస్తి మొత్తం నా చేతికొస్తుందని సంబరపడుతుంటే మధ్యలో నువ్వొచ్చావు. నువ్వు ప్రాణాలతో ఉంటే పెళ్లి కానివ్వకుండా అడ్డుపడతావు. అందుకే నిన్నిక్కడే చంపేస్తాను
అని చెప్పి ఒక కత్తితో చంపడానికి ప్రయత్నిస్తూ ఉండగా సుందరం కొడుకు సుదర్శన్ సీతయ్య ప్రమాదంలో ఉన్నాడని గుర్తించి ప్రాణాలకు తెగించి సీతయ్యను రంగా బారి నుండి రక్షిస్తాడు. రంగా అలాగే అతని భార్య అక్కడి నుంచి పారిపోతారు. ఆ తర్వాత సుదర్శన్ సీతయ్యను జాగ్రత్తగా తన ఇంటి దగ్గరకు తీసుకుని వెళ్తాడు. అంతలో రఘురామయ్య కూడా అక్కడికొస్తాడు.
మిత్రమా, ఏంటి నీ ఒంటిపై ఈ గాయాలు? అసలేమైంది?
అని రఘురామయ్య అడగగా జరిగిన విషయమంతా తెలియజేసి ఇలా అంటాడు.
ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నానంటే అందుకు గల కారణం ఈ సుదర్శనే. చూసావా, ఎవడో ఒకడొచ్చి నేను పేదవాడని చెప్పటంతో ముందు వెనక ఆలోచించకుండా నీ కూతుని వాడికిచ్చి పెళ్లి చెయ్యాలనుకున్నావు. అదృష్టం కొద్దీ వాడి అసలు రూపం బయటపడింది. లేకపోతే సావిత్రి జీవితం నాశనమయ్యేది. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకో, ధనవంతులందరూ మోసగాళ్ళు కాదు, అలాగే పేదవాళ్లందరూనూ మంచివాళ్ళు కాదు. మంచివాడా చెడ్డవాడా అన్నవి వ్యక్తుల మీద ఆధారపడి ఉంటాయి, వాళ్ళకి ఎంత డబ్బుందో అన్న దాని మీద కాదు.
అని సీతయ్య చెప్పగా రఘురామయ్యలో కూడా మార్పొస్తుంది. సావిత్రిని ఆ ఊరికి ధనవంతుడైన సుందరంగారి అబ్బాయి సుదర్శనానికిచ్చి వివాహం చేస్తాడు. సుదర్శనం అలాగే అతని తల్లిదండ్రులు సావిత్రిని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అది చూసి రఘురామయ్య అలాగే సీతయ్య చాలా సంతోషపడతారు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.